Hi friends, welcome to Orey Macha YouTube channel. Rohit Sharma ఫ్యాన్స్కి మాత్రం అయితే బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే రోహిత్ శర్మ హెల్త్ కండిషన్తో బాధపడుతున్నట్లయితే అయితే ప్రకటించడం జరిగింది. అసలు రోహిత్ శర్మకు ఏమైంది, అసలు ఏం జరిగింది అనే పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్తోని టెస్ట్ సిరీస్ ఆడుతుంది. అందులో భాగంగానే లాస్ట్ అయిన చివరి టెస్ట్ వచ్చేసరికి ధర్మశాల వేదికగా జరుగుతుంది. ఇప్పటికే టీమిండియా దాదాపు విజయం దిశగా దూసుకొని పోతుంది. అందులో భాగంగా తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ వచ్చేసరికి రెండు వందల పద్దెనిమిది పరుగులకు ఆల్అవుట్ అవడం జరిగింది. ఆ తర్వాత టీమిండియా వచ్చేసరికి నాలుగు వందల డెబ్బై ఏడు పరుగులకు ఆల్అవుట్ అవడం జరిగింది. దీంతో దీంతో టీమిండియాకు రెండు వందల యాభై తొమ్మిది పరుగులు లీడ్ లభించింది. ముఖ్యంగా చెప్పాలంటే టీమిండియా బ్యాటర్లు మాత్రం అయితే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణించడం జరిగింది. టాప్ ఆర్డర్స్ మాత్రం అయితే ముఖ్యంగా ఐదుగురు మాత్రం అయితే హాఫ్ సెంచరీ చేయడం జరిగింది. అదేవిధంగా రోహిత్ శర్మ సెంచరీ, శుభ్మన్ గిల్ సెంచరీలతో వీరిద్దరు చెలరేగారు. అదేవిధంగా యశస్వి జైస్వాల్, సర్ఫరాజ్ ఖాన్, దేవదత్ పడిక్కల్ వచ్చేసరికి హాఫ్ సెంచరీలతో రాణించారు. చివరిలో వచ్చేసరికి కుల్దీప్ యాదవ్ అండ్ జస్ప్రీత్ బుమ్రా అద్భుతంగా ఆడడం జరిగింది. దీంతో టీమిండియాకి అయితే రెండు వందల యాభై తొమ్మిది భారీ లీడ్ అయితే లభించింది. ప్రజెంట్ అయితే ఇంగ్లాండ్ అయితే ఓటమి దిశగా కొనసాగుతుంది. అయితే team India first innings all out అయిన తర్వాత టీమిండియా ఫీల్డర్స్ మొత్తం ఫీల్డింగ్ రాగా రోహిత్ శర్మ మాత్రం అయితే ఫీల్డింగ్ చేయడానికి రాలేదు. అసలు రోహిత్ శర్మకి ఏమైంది అనేది అయితే క్రికెట్ ఫ్యాన్స్లో కానీ రోహిత్ శర్మ ఫ్యాన్స్లో కానీ ఎంతగానో కంగారు పడుతున్నారు. వాటికి అయితే ఫుల్ స్టాప్ పెడితే బీసీసీఐ అయితే ఒక బ్యాడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ప్రజెంట్ అయితే రోహిత్ శర్మ వచ్చేసరికి వెన్నునొప్పి గాయంతో బాధపడుతున్నాడు. బీసీసీఐ వచ్చేసరికి ట్విట్టర్ ఖాతాగా తెలపడం జరిగింది. ఇది రోహిత్ శర్మ ఫ్యాన్స్ కానీ టీమిండియా ఫ్యాన్స్ కానీ ఒక బ్యాడ్ అంటే బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన టెస్ట్ క్రికెట్లో రోహిత్ శర్మ ఎంత ప్రదర్శన చేసిండో అందరికీ తెలిసిన విషయమే. రీసెంట్గా జరుగుతున్న ఐదు టెస్ట్లో కూడా అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది రోహిత్ శర్మ మాత్రం అయితే. ఇలాంటి తరుణంలో రోహిత్ శర్మ వెన్నునొప్పి గాయం కావడం అయితే చాలా అంటే చాలా బాధాకరం అని చెప్పుకోవచ్చు. మరి రోహిత్ శర్మ వెన్నునొప్పి గాయం ఎంత మేరకు ఉంది అనేది అయితే ఇంకా ఇంతవరకు అయితే క్లారిటీ అయితే రాలేదు. కెప్టెన్ రోహిత్ శర్మ వెన్నునొప్పి గాయం ఎంత మేరకు ఉంది, అసలు ఎప్పటిలోగా తగ్గుతుంది, అదేవిధంగా హెల్త్ కండిషన్ ఏ విధంగా ఉంది ప్రజెంట్ మాత్రం అయితే అనేది అప్డేట్ మాత్రం అయితే ఏ మాత్రం అయితే ఏ మాత్రం వెల్లడించలేదు బీసీసీఐ మాత్రం అయితే ప్రజెంట్ వరకు అయితే. ట్విట్టర్ ఖాతాలో మాత్రం అయితే రోహిత్ శర్మ ఎందుకు ఫీల్డింగ్ రాలేదు అనేది అయితే అందరూ ఎవరు కంగారు పడకండి అని మాత్రం అయితే చెప్పడం జరిగింది. అంతే మాత్రం కానీ రోహిత్ శర్మ హెల్త్ అప్డేట్ మాత్రం అయితే ఇంతవరకు అంటే ఇంతవరకు ఇవ్వలేదు బీసీసీఐ మాత్రం అయితే. మరి చూడాలి రోహిత్ శర్మ మరి వెన్నునొప్పి గాయం ఎక్కువైతే మాత్రం అయితే ఐపీఎల్కు గుడ్ బై చెప్పే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే ఐపీఎల్ వచ్చేసరికి మార్చి ట్వంటీ టూ నుంచే స్టార్ట్ అవుతుంది. ఈరోజు వచ్చేసరికి ఫిఫ్త్ టెస్ట్ ఎట్లయినా కంప్లీట్ అయిపోతుంది. టీమిండియా గెలిచే అవకాశాలు ఎక్కువ అంటే ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఏ సిరీస్ లేవు టీమిండియాకు మాత్రం అయితే డైరెక్ట్ ఐపీఎల్ ఆడనుంది టీమిండియా ప్లేయర్స్ అన్ని.
ఈ తరుణంలో అయితే రోహిత్ శర్మకి ఇలాంటి అవ్వడం అయితే ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ కానీ షాకింగ్ అంటే షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి తరుణంలో రోహిత్ శర్మ కూడా సోషల్ మీడియా వేదిక అయితే ఐపీఎల్ మొత్తం దూరం అవుతున్నాడని ఈ ఈ మధ్య కథనాలు కూడా రావడం జరిగినాయి. ఇలాంటి తరుణంలోనే మన రోహిత్ శర్మకు వెన్నునొప్పి రావడం అయితే తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే వెన్నునొప్పితోని రోహిత్ శర్మ తీవ్ర ఇబ్బంది పడుతున్నాడు అన్నట్లయితే తెలుస్తున్న సమాచారం. దీనిపైన అయితే బీసీసీఐ అయితే ఒక క్లారిటీ ఇవ్వాల్సిందే. మరి చూద్దాం, బీసీసీఐ మాత్రం అయితే రోహిత్ శర్మ హెల్త్ అప్డేట్ పైన అయితే ఎటువంటి క్లారిటీ ఇవ్వగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే టీమిండియా మాత్రం ఐదో టెస్ట్లో అయితే అద్భుతంగా రాణిస్తుంది, విజయం దిశగా దూసుకొని పోతుంది. ఇప్పటికే మూడు ఒకటితో సిరీస్ టెస్ట్ సిరీస్ కైవసం చేసుకోవడం జరిగింది. ఇప్పటికీ మూడు ఒకటితో ఏమైందంటే నాలుగు ఒకటి కూడా అవుతుంది. ఎందుకంటే గెలుపు అవకాశాలు ఎక్కువ అంటే ఎక్కువ టీమిండియాకే ఉండడం జరిగింది. మరి చూద్దాం ఐదో టెస్ట్లో టీమిండియా గెలుస్తుందా లేదా అనేది వెయిట్ చేయాల్సిందే మరి కొద్ది గంటలు మాత్రం. అయితే మొత్తం మీద అయితే టీమిండియా అభిమానులకైతే షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రో రోహిత్ శర్మ వారి వెన్నునొప్పి గాయం ఎంత మేరకు ఉంది, ఏ ఏదైనా హెల్త్ అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.